ఆంధ్రప్రదేశ్లో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రావాలని tdp అధినేత chandrababu జనసేన పార్టీ పట్టుదలతో ఉన్నారు. అందుకే పలుమార్లు చర్చల అనంతరం కలిసి పోటీ చేయాలని నిర్ణయం తీసుకుని ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు ఫలితాలు తన లైఫ్లో రిపీట్ అవుతాయని ఆయన ఆశాభావంతో వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఈ రెండు పార్టీలతో బీజేపీ కూడా చేరొచ్చని కూడా అంటున్నారు. ఈ క్రమంలో tdp జనసేన పోటీ చేసే స్థానాలపై ఇప్పటికే స్పష్టత వచ్చిందని, ఈ విషయంలో ఇరు పార్టీల అధినేతలు chandrababu, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు తెలిపారు. sankranthi పండుగ సందర్భంగా tdp పోటీ చేసే స్థానాల జాబితాను chandrababu విడుదల చేస్తారని గట్టిగా టాక్ నడుస్తోంది. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అరవై స్థానాలకు tdp అభ్యర్థుల జాబితాను ప్రకటించే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాల సమాచారం. ఇదే సమయంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ tdp పోటీ చేయగా మిగిలిన స్థానాలకు జనసేన అభ్యర్థులను ప్రకటిస్తారని తెలిపారు. sankranthi పండుగ రోజునే ఇందుకు ముహూర్తంగా ఎంచుకున్నారని ఆ పార్టీ వర్గాలు వెల్లడించాయి. అయితే tdp మొదటి లిస్టులో అరవై మంది అభ్యర్థులున్నారని సమాచారం. ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురంలో బెందాళం అశోక్, టెక్కలిలో tdp రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, ఆముదాల వలసలో కూన రవికుమార్, పలాసలో గౌతు శిరీష, రాజాంలో మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్, బొబ్బలిలో మాజీ మున్సిపల్ చైర్మన్ బేబీ నాయనకు సీట్లిస్తారని అంటున్నారు. ఇక విజయనగరం నుంచి కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు, చీపురుపల్లిలో కిమిడి నాగార్జున, కురుపాంలో టి జగదీశ్వరి, పార్వతీపురంలో బి విజయచంద్ర పేర్లు వినిపిస్తున్నాయి. అలాగే విశాఖపట్నం నుంచి విశాఖ తూర్పులో సిట్టింగ్ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు, విశాఖ పశ్చిమలో సిట్టింగ్ ఎమ్మెల్యే గణబాబు, పాయకరావుపేటలో tdp మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు అనిత, నర్సీపట్నంలో మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్ పోటీ చేసే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలు అంటున్నాయి.